హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం జేఎన్ రోడ్లో ఉన్నటువంటి భాను టెక్స్టైల్స్లో ఉన్నామండి. ఇది మనకి ఎగ్జాక్ట్గా రిలయన్స్కి బజాజ్ ఎలక్ట్రానిక్స్కి మధ్యలో ఉన్నటువంటి లైన్లో ఉంటుంది. భాను టెక్స్టైల్స్లో ఎన్నో జనరేషన్స్ నుంచి కాటన్ అనేది పెట్టింది పేరండి. అఫ్కోర్స్ వీళ్ళ దగ్గర సింథటిక్ ఉంటుంది, వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో మనకి హోల్సేల్గా మార్కెట్ చేసుకోవడానికి, అంటే మార్జిన్ వేసుకుని బిజినెస్ చేసుకోవడానికి చాలా మంచి స్టాక్ దొరుకుతుంది. బట్ కాటన్లోనే 90 వెరైటీస్ దొరుకుతాయండి. అసలు చాలా చాలా హ్యూజ్ కలెక్షన్ కూడా ఉంటుంది. అంతే క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా ఉంది. పొరపాటున కలర్ ఫేడ్ అవ్వడం కానీ, అంటే హోల్స్ పడిపోతూ ఉంటాయి కదా cotton sarees తొందరగా, అలా కూడా లేకుండా 3 years వారంటీతో ఇవ్వగలిగినటువంటి ప్యూర్ డెన్సిటీ ఉన్న క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ అనేది వీళ్ళ దగ్గర దొరుకుతుంది మనకి. ఈ పార్ట్ 2 వీడియోలో మిగిలిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్తో పాటుగా హోల్సేల్ బిజినెస్లో వీళ్ళు బయట మార్కెట్కి ఎలా ఇస్తారు, అక్కడ ఎలా ఉంటాయి క్వాంటిటీ అనేది, అసలు ఎన్ని రకాలు ఉంటాయి, అవి మనం ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా క్లియర్గా తెలిసే స్టాక్ ఉన్న ప్లేస్ను కూడా క్లియర్గా చూపించబోతున్నానండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీకు అందిస్తూ ఉంటాను.
ఎవరా 51. లంగా ఏంటది? ఎక్సెల్ నెంబర్ ఉంటుంది ఇక్కడ, ఎక్సెల్. మేడం గారు, ఇప్పుడు మన దగ్గరికి చాలా మంది ఇళ్లలో అమ్మే వాళ్ళు, చిన్న కొట్ల అలా వస్తారు. ఇది ఇలా బాక్స్ వస్తుంది.
Okay
box కి 10 చీరలు 12 చీరలు అలా ఉంటాయి.
okay, 10 to 12 saris ఉంటాయి.
10 to 12 saris ఏదన్నా అంతే, 10 to 12 saris. ఇలా మనం ప్రతిదీ కూడా బాక్స్ బాక్స్ లాగా ఉంటది. ప్రతి ఐటమ్ ఉంటదండి. ఇలాగా మనం హోల్సేల్ వాళ్ళకి, సబ్ హోల్సేల్ వాళ్ళకి కావాలంటే మనం ఇస్తామన్నమాట. ఏదన్నా సరే ప్యాక్, ఇందులో సెలక్షన్ ఉండదు. ఇంకా కట్ అంటే కట్టే, లూజ్ ఉండదు, ఓన్లీ కట్, ఓన్లీ హోల్సేల్ తీసుకోవాలి.
ఓకే, కట్ట మొత్తం తీసేసుకోవాలనుకునేసరికి మనకి మంచి కలర్స్ ఉండవేమో అని అనుకుంటారేమో, బట్ గ్యారంటీ, కలర్ గ్యారంటీలో కానీ కలర్స్ లో కానీ యూనిక్నెస్ అనేది ఖచ్చితంగా బాణంలో దొరుకుతుందని మనకి. కాబట్టి కట్ట అంతా తీసుకున్న మనకి ఇబ్బంది ఉండదు.
కట్ట రేటు వేరండి, లూజ్ రేటు వేరు. దానికి దీనికి 4 to 5% దాకా వేరియేషన్ ఉంటుంది. 4 నుంచి 5% మాత్రమే వేరియేషన్ ఉంటుంది, ఫిక్స్డ్.
ఓకే,
ఇవన్నీ కూడా కాస్ట్లీ రకాలమ్మా, ఇవన్నీ కూడా కాస్ట్లీ రకాలు.
ఇవి కూడా కట్టలలాగా తీసుకోవచ్చండి.
మొత్తం ఈ పైకి తీసుకొచ్చి పైదంతా కూడా హోల్సేల్ అండి, ఓన్లీ బండిలే. మీకు ఎక్కడ లూజ్ సారీ ఉండదు.
ఓకే, మొత్తం ఇవన్నీ కూడా.
ఇది ఏది కానీ మీకు ఇదంతా కూడా బండిలే, పూర్తి బండిలు. మీరు ఏది తీసినా బండిల్లాగా వస్తాయి, అసలు లూజులు ఉండవు. మీరు ఏ ఐటమ్ ఏదమ్మా ఇది ఇందులో పెయింటింగ్లు వేసుకుంటారమ్మా, క్రాస్ పెయింటింగ్ వేసుకుంటారు
సరే, ఇవేంటి ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, బార్డర్ కలర్స్ వచ్చి. ఓకే, పెయింటింగ్స్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో మనకి కాటన్ లో ఇది టై అండ్ వచ్చింది చూసారా, ఇది ప్లెయిన్ వచ్చింది బార్డర్ వచ్చి.
ఫ్యాబ్రిక్. ఇది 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 సెంటర్ లో కలర్ అమ్మా ఇది.
వావ్, ఓకే, సెంటర్ లో కలర్ కానీ సెంటర్ లో వైట్ వచ్చి బార్డర్ కలర్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ లో ఉన్నాయి.
అంతేనమ్మా. ఇది వచ్చి మనకు బార్డర్ కలర్ అండి, ఇది బార్డర్ కలర్.
వావ్, చూడండి ఇంట్రెస్టింగ్ గా సరదాగా కూడా టైం పాస్ కి వేసుకున్నా మనం ఓన్ గా వేసుకుని అది మనం శారీ కట్టుకున్నప్పుడు ఆ ఫీల్ వేరే ఉంటుంది. దానికి కూడా ఓకే ఓకే ఓకే, బొటిక్స్ లో డిజైన్ చేస్తారు.
ఎక్కువ బాటిక్స్ వాళ్ళు పట్టుకెళ్తారమ్మా ఇవి, వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. అవునమ్మా. ఇదంతా కూడా మనకి బెడ్షీట్లు, ఇదంతా హోల్సేల్ ప్యాకింగ్, కట్ ప్యాకింగ్ ఏనండి.
మనకి బెడ్షీట్లు, లింగీలు, టవల్స్ ఇవన్నీ దొరికేస్తాయండి ఇక్కడ. ఓన్లీ చిన్న పిల్లలకు ఉండవు అంతే.
ఇదంతా కూడా కట్లండి. ఇలా బండిల్స్ వస్తాయి. ఇలాగా మంగళగిరి కాటన్లు అయ్యి బండిల్స్ ఇవి.
పెద్దవాళ్ళకి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ వెంకటగిరి కాటన్ కానివ్వండి, గద్వాల కాటన్ కానివ్వండి, అన్ని దొరికేస్తాయి మనకి ఇక్కడ.
ఇదంతా కూడా బండిల్ అంటే పైకి ఓన్లీ హోల్సేల్ అండి ఇది.
ఓకే ఓకే.
ఇదంతా కాటన్ వేర్ అండి. మళ్ళీ ఇది ఇలా చూడండి ఒక్కసారి, ఇదంతా కూడా కాటన్ వేర్ అండి.
వామ్మో, ఎంత స్టాక్ ఉందండి సార్.
ఇదంతా చివరి దాకా ఉంటదండి.
మొత్తం ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ లో బండిల్స్ లా తీసుకునే వాళ్ళకండి. బట్ ఖచ్చితంగా ప్రైస్ డిఫరెన్స్ అయితే గ్యారంటీగా ఉంటుంది.
అంతా బండిల్ అండి ఇది. టవల్స్ అమ్మా, ఇది మార్కెట్ వెరైటీ ఉండదండి. ఈ టవల్స్ వేరు.
ఓకే
మన దగ్గర మనం తెప్పించేది బాగా హయ్యర్ కౌంట్లు తెప్పిస్తాం, అంటే మనకుండే కస్టమర్ బట్టి ఇది చాలా హయ్యర్ కౌంట్ తెప్పిస్తే.
ఓకే.
ఇది కూడా బండిల్స్ అండి, లూజ్ ఉండదు. ఏదన్నా బండిలే, ఇలా బండిల్.
టవల్స్ కూడా మీరు నార్మల్ గా ఆలోచించవచ్చు, 100 చెప్పేస్తున్నారు, 150 చెప్పేస్తున్నారు అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉంటారు.
నా దగ్గర 450 రూపాయలు మామూలు ఆర్డినరీ టవల్ ఉందమ్మా, 450.
అసలు 450 రూపాయల టవల్ మీరు 2 ఏళ్ళు వాడినా అలాగే ఉంటుంది. కొత్త రోజు ఎలా ఉందో అలాగే.
ఆడవారికమ్మా నా సజెషన్, చాలా మంది చాలా ఖర్చులు పెడతారు.
ఓకే
ఆడవారు ఆ రేట్లో టవల్ తీసుకుంటే పిడుపు ఇలా కట్టుకుంటేనమ్మా స్వామిజీ పీల్చినట్టు పీల్చేస్తుంది.
ఓకే, అంత స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
జుట్టులో ఉన్న అంత ప్యూర్ కాటన్ అమ్మా. అంటే మనకు కాటన్ వ్యాపారం కాటన్ లో పట్టు ఉంది కనుక అంత క్వాలిటీ ఉన్నాయి మాత్రమే తీసుకుంటుంది.
అవునండి.
మార్కెట్ వెరైటీ తీసుకోం. 100కు 3 ఇచ్చామా లేదా 200కి 5 ఇచ్చామా, ఈ కాన్సెప్ట్ మా దగ్గర అసలు ఉండనే ఉండదు.
సార్ 100కి 5, 100కి 4 ఇలాంటి క్వాలిటీ ఎలా ఉంటాయో తెలియని కస్టమర్లు లేరు సార్ ఇప్పుడు కూడా.
కస్టమర్ బలేటారే. నేను చూస్తూ ఉంటాను కదా, ఒకసారి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది తల్లి. నేను పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళినప్పుడు 100కి 5 సిల్క్ చీరలు అలా చూస్తే నాకు అర్థం కాదు ఆ క్వాలిటీ అసలు ఆ స్టాండర్డ్ ఉన్న వాళ్ళు కాదు, మరి ఎందుకు కొంటున్నారో అర్థం కాదు. ఇప్పుడు పెట్టేది కూడా కొంతమంది చాలా మంచి క్వాలిటీ పెడుతూ ఉంటారు.
అవునండి, అవును
అలాంటి దాంట్లో చూసుకొని కంపేర్ చేసుకోవాలి మనం.
సార్. ఎవ్వరు కూడా లాస్ కి బిజినెస్ చేయరు.
100కి 5 ఇస్తున్నాడంటే ఎలాగుంది లాజిక్ గమనిస్తే సరిపోద్ది.
ఈ చిన్న లాజిక్ ని తెలుసుకోవాలి జనం. లాస్ కి ఎవ్వరు బిజినెస్ చేయరు.
ఇప్పుడు అంత పెద్ద షాప్ మెయింటైన్ చేయాలంటే దానికి ఎంత ఖర్చు అవుద్ది, అంత రేటు ఎంత పెట్టగలిగితే అంత క్వాలిటీ ఉంటది.
అవునండి, అవును.
ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ మేడం గారు. ఇది రెడీమేడ్ డ్రెస్సులు అండి.
ఓకే,
ఈ పైన ఇవన్నీ నైట్ డ్రెస్సులు
మనకి రెడీమేడ్ డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అన్ని దొరికేస్తాయండి ఇక్కడ. దొరకంది ఏదైనా ఉంటే కిడ్స్ వేర్ మాత్రమే.
మేడం గారు. ఇవన్నీ కూడా నైటీలు అండి, కాస్ట్లీ నైటీలు, కాస్ట్లీ నైటీలు అండి.
నైట్ సార్ మన దగ్గర కాటన్ నైటీలు చాలా బాగుంటాయి సార్.
చాలా బాగున్నాయి.
దానికి నేనే వీరాభిమాని.
అంటే చాలా మంది అర్థం కాదు, నైటీ అంటే 100, 200, 300 అనుకుంటారు. కొంతమంది 500 అంటే అయ్యి బాబా 500 అంటారు. 800 రూపాయలమ్మా.
ఓకే, స్పన్నం.
ఇది వచ్చి మనకి ఆల్ఫైన్ అండి.
ఓకే ఓకే
అందులో టాప్ వర్షన్ 3 పీసులు ఉంటాయి, 3 colour, single same design, wholesale మాట అండి.
okay, ఇవి హోల్సేల్ కావాలంటే రీటైల్ గా కూడా ఇస్తారు.
ముందే కావాల్సిన ఇదంతా కూడా హోల్సేల్ బేస్. రిటైల్ లో కూడా ఇస్తాం కానీ పైన కాదు, కింద ఉంటాయి సపరేట్ గా అందులోనే.
ఓకే, దాని సెక్షన్ దానికే ఉంటుంది
దాని సెక్షన్ దాన్ని దీన్ని అసలు క్లోజ్అప్ చేయమండి అసలు.
సార్. మన దగ్గర కాటన్ నైటీ ఏ కాస్ట్ నుంచి ఉంటుంది?
నా దగ్గర 180 రూపాయల కాడి నుంచి స్టార్ట్ అండి.
ఓకే,
180 రూపాయల కాడి నుంచి 1000 రూపాయల దాకా ఉంటుంది మేడం గారు. ఇది చూడండి, ఇది జరీ అనుకుంటారు, జరీ కదండి, కాటన్ థ్రెడ్ లో ఇది వీవింగ్ అండి, Thread weaving.
థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్.
ఇది ముడుచుకోవటాలు అయ్యి ఉండవండి. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు ఇది ముడుచుకుంటుందా అని. ముడుచుకోదమ్మా, చాలా బాగుంటది ఐటమ్.
మనకి అది శారీ అంతా కూడా ఈ డిజైన్ తో పాటు అటు డోరీ వచ్చిందండి.
వచ్చిందండి. ఇది కడీ ప్రింట్ అండి దాని మీద. ఇది స్కర్ట్ బోర్డర్ చాలా బాగుంటది.
ఓకే,
అంటే కింద కొద్ది పెద్దది వస్తుంది, పైన చిన్న బోర్డర్ వస్తుంది, చాలా బాగుంటది.
వా, పైన కొంచెం చిన్నది వచ్చింది.
పళ్ళు అది కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ అమ్మా ఇది, అసలు ఎక్స్ట్రాడినరీ ఐటమ్
వావ్,
చూడండి.
కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. మనకి పొగాకు రంగు అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. మంచి డార్క్ బ్రౌన్ కి మంచి కలర్. అసలు ఇది ఏ కలర్, ఆరెంజ్ కూడా కాదు అసలు. ఇది ఏం కలర్ అని చెప్తారు మీరైతే?
ఇది యాక్చువల్లీ డస్టీ గ్రే అంటారండి దీన్ని.
జస్ట్ గ్రే
ఇది కలర్ భాష మాట అండి, డస్టీ గ్రే. చాలా బాగుంటదండి ఐటమ్.
అంతేనండి.
చాలా బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇంచుమించు 10 ఉన్నాయమ్మా.
10 కలర్స్ ఉన్నాయా?
10 కలర్ కాంబినేషన్స్ ఇచ్చాను, ఒకసారి అవి వేస్తాను చూడండి తల్లి. 10 కలర్ కాంబినేషన్స్ అండి,
ఈ డిజైన్ లో కూడా మనకి ఎంత హ్యూజ్ ఆప్షన్ ఉందో చూడండి. డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. పర్పుల్ ఎంత బాగుందో. ఏదైనా దేని దానికి ప్రతిదీ కూడా కలర్ అనేవి చాలా బాగున్నాయి సార్. నార్మల్ గా అయితే హార్డ్ గా ఉంటాయి, లేదంటే సాఫ్ట్ గా ఉంటాయి. అలా లేకుండా మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి మీ దగ్గర.
చాలా డిఫరెంట్ వెరైటీ అమ్మా. మేడం గారు ఇది డోరియా క్లాత్ అంటారండి. మనకి సెల్ఫ్ చార్లు వస్తాయండి. చాలా బాగుంటది ఐటమ్. రేటు కూడా చాలా వీలమ్మా. ఇది 490 రూపాయలండి, 490 అండి. పళ్ళు వచ్చి ఎలాగ వస్తుందమ్మా. దీని
సమ్మర్ స్పెషల్ గా cotton sarees తీయడం కాదండి, ఎన్నో జనరేషన్స్ నుంచి cotton sarees పెట్టింది పేరు భాను టెక్స్టైల్స్. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. బట్ cotton sarees కి పర్టికులర్ గా చాలా చాలా దూరాల నుంచి వస్తారు. ఎందుకు అనేది మీకు ఈ ఫ్యాబ్రిక్ ని, ఇప్పుడు ఇక్కడ ఉన్న కాస్ట్ ని, శారీస్ ని కూడా చూస్తే తెలుస్తుంది. చూడండి కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
ఇది కాంతా వర్క్ లాగా వస్తుందండి. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా, ఎక్సలెంట్ గా ఉంటది.
అవునండి,
మన దగ్గర చాలా మంది వచ్చి ఏమండి తగ్గించరా తగ్గించరా, మా దగ్గర ఉండేదంతా ఫిక్స్డ్ రేట్ తల్లి, దయచేసి అది కూడా సహకరించాలి మీరు.
అది ఇంకొక విషయం అండి. ఇక్కడ తగ్గించరా అని అడిగితే తగ్గించట్లేదు అనే ఆలోచన చాలా మంది లేడీస్ కి వస్తది. బయట ఒకసారి కంపేర్ చేసుకుని cotton sarees లా కాస్ట్ మనకి ఇదే క్వాలిటీలో దొరుకుతుందా అనేది ఒకసారి కనిపెట్టండి.
మెయిన్ అదే చూడండి తల్లి,
అది చూసి వచ్చి అప్పుడు మీరు ఇక్కడ బేరం ఆడొచ్చు ఆడొచ్చు కూడా మీకు ఆడకూడదు కూడా క్లియర్ గా తెలిసిపోద్ది.
అర్థమైపోద్దండి.
మనకు
నేను ప్రతి ఐటెం కూడానమ్మా తక్కువ మీద చేస్తాను, ఎక్కువ మీద చేస్తాను, రెండు రకాలు చేస్తాను. ఇదే ఐటెం నేను ప్రస్తుతం ఇది 490 రూపాయలు చేశానండి. ఈ ఐటమ్ నేను 590 రూపాయలని 650 రూపాయల్లో కూడా చేస్తాను.
చేస్తారంటే మీకు ఆ క్లాత్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి తెలుస్తుంది కాబట్టి.
ఫ్యాబ్రిక్ మారిపోతూ ఉంటది. అది కస్టమర్కి అంత నాలెడ్జ్ ఉండదండి. అది కస్టమర్ నాలెడ్జ్ అంటే కొంతమంది కస్టమర్లు మాత్రమే క్యాచ్ చేయగలుగుతారు.
అవునండి, అవును.
అది ఏంటంటే వాడుకలో తెలుస్తుంది. ఇప్పుడు మనం
ఎన్నో జనరేషన్స్ నుంచి కూడా మీకు ఇక్కడే cotton sarees పట్టుకెళ్ళే వాళ్ళు ఉన్నారు కదండి.
అంతేనమ్మా, ఇప్పుడు మనం పెద్ద పెద్ద మాల్స్ లో పట్టు చీరలు కొన్నాం, చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఎవరన్నా సరే పట్టు చీరలను తీసుకెళ్లి రాత్రి కట్టి పొద్దున్న తడిపేస్తారా?
తడపరండి.
మరి మాది సాయంత్రం కడతారు, పొద్దున్నకి తడిపేస్తారు. అది ఉందో లేదో తెలుస్తుంది. ఆ 20,000 రూపాయలు, 5,000 రూపాయలు, 30,000 రూపాయలు గొప్పగా కొనటమే అంతే తప్ప మీరు ఎంతవరకు ఉంటది అన్నది ఏమన్నా పెట్టాలి, అది మీరు పెట్టరు కనుక బాగుంది అనుకుంటారు.
అది తినేయాలంటే వాటర్ లో పెట్టాలి సార్ డెఫినెట్ గా.
ఇక్కడ అలా కాదండి, నేను ఇచ్చేది ప్రతిదీ గ్యారంటీ అంతే.
cotton sarees త్వరగా హోల్స్ పడిపోతాయి నార్మల్ గా.
తెలియపరచడానికి
మీరు 220 పెట్టుకోనండి, 500 పెట్టుకోనండి, కనీసం 1 year 1.5 year అంతకు మించి మనం ఇక్కడ 2 to 3 years మనకి వారంటీ ఇస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్ ఎంత క్వాలిటీ ఉంటుంది అనేది.
చూడండి అమ్మా, టై అండ్ డైలోని ఇది మనకు బుంటిక్ డై అంటాం మేము. ఆ బునిక్ డైలో చాలా బాగుంటది, డిఫరెంట్ గా ఉంటది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. మనకు పళ్ళు వచ్చి ఇలా వస్తుందమ్మా,
ఆరెంజ్ అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి, చాలా బ్రైట్ గా ఉంది కదా.
అవునండి,
ఇందులో ఇది ఎందులో అయినా సరే కలర్ కాంబినేషన్స్ చూడండి చాలా బ్రైట్ గా ఉన్నాయి. శారీస్ అఫీషియల్ గా, కాటన్ శారీ కూడా అఫీషియల్ గా ఉంటుందా అని అనిపిస్తున్నాయి అండి. ఏ శారీ చూసినా చాలా క్లాసీగా ఉంది సార్.
చాలా డిఫరెంట్ అమ్మా ఈ వెరైటీ.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి మనకి 550 రూపాయలమ్మా, 550.
550.
టై అండ్ డై అండి, ఇదంతా కూడా చేతి వర్కే, మొత్తం అంతా కూడా చేతి వర్కే.
ఓకే,
ఏది కానీ ఫుల్ కలర్ గ్యారంటీ నా దగ్గర అండి. ఇది రంగు పోద్ది అది రంగు పోద్ది అని అసలు ఆ ఆలోచన మీకు అక్కర్లేదు. ఏదన్నా సరే రంగు పక్కాగా ఉంటదండి, నాది గ్యారంటీ. మా దగ్గర ఐటమ్లు అన్నీ కూడా.
కలర్ చార్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో. చాలా ఎక్కువ అంటే ఆప్షన్ కావాలి అనుకుంటాం కాబట్టి రెగ్యులర్ గా కూడా ఆప్షన్ కి తగ్గట్టుగా కాంబినేషన్స్ బార్డర్ కలర్స్ కానీ శారీ కలర్స్ కానీ చాలా యూనిక్ గా ఉన్నాయి చూడండి.
మేడం గారు ఈ అసలు ఈ వెరైటీ చూడండి, digital prints, extraordinary cotton saree, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటదమ్మా, చాలా సూపర్.
అసలు కలర్ కాంబినేషన్స్ ఏంటి సార్ ఇది? డార్క్ మెహందీ గ్రీన్ కి అసలు జిగ్జాగ్ బార్డర్ తోటి ఎంత క్లాసీగా ఉందో చూడండి. డిజైన్ అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ ఎలా వస్తాయో మనకి రాజస్థానీ ప్రింట్స్ ఎలా వస్తాయో అలా వచ్చినాయి. డిజైన్ చాలా యూనిక్ గా ఉంది. ఒకసారి డిజైన్స్ చూడండి, దగ్గరగా చూపిస్తాను.
580 రూపాయలమ్మా. ఇది మేనావోడు ప్రింట్, మేనావోడి దగ్గర ప్రింట్ వేయించిన చీర ఇది.
580. ఓకే
580 క్వాలిటీ మీనా చీర ఇది. కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకునే రెండు వెళ్ళి అంత టాప్ ఉంటది.
ఓకే,
ఇందులో చాలా డిజైన్స్, కలర్స్ దేనికది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. ప్రతిదీ కూడా చూడండి, అసలు కలర్స్ కానీ ఏది కానీ ఎంత యూనిక్ గా ఉంటాయంటే మీకు అసలు డార్క్ కావాలంటే డార్క్ ఉంటుందండి, డస్టీ కావాలంటే డస్టీ ఉంటుందండి.
బా ఇది బాగుంది సార్, ఇది బాగుంది. అంటే డార్క్ కలర్స్ నచ్చుతున్నాయి అనుకోవద్దు.
మనకి ఇది కంపేర్ చేయండి ఒక్కసారి, ఇది కంపేర్ చేయండి, ఎంత ఎక్సలెంట్ ఉంటుంది అసలు.
ఓకే అవునండి.
డిజిటల్ ప్రింట్ అంటే ఇలా రావాలి. ఈ చీరను మీరు మీనాలో కొనాలంటే 700 750 రూపాయలు మినిమం గా పెట్టాలండి, మినిమం గా పెట్టాలి ఈ క్వాలిటీకి.
మినిమం
ఇది ప్యూర్ 100/100 అండి క్వాలిటీ, ప్యూర్ 100/100 నాది గ్యారంటీ, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
కౌంట్ అండి.
అంతా కూడా బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుంది మనకు. ఇప్పుడు ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అదే విధమైన డిజైన్ మనకి ఇలా వస్తుందండి.
సేమ్
ఈ బార్డర్ ఎలాగొచ్చిందో బ్లౌజ్ అలాగ వస్తుంది.
మనం డిజైనర్ శారీస్ కి ఎలా అయితే డిజైన్ చేసుకుంటామో అలా ఉందండి ఇది కూడా.
ఇదంతా బ్లౌజ్ ప్యాటర్న్ ఎక్స్ట్రాడినరీ ఉంటది మేడం గారు. నెక్స్ట్ ఇంకో ఐటమ్ కూడా చూపెడతాం, బోల్డ్ రకాలు ఉన్నాయి ఇంకా. అమ్మా ఇది చూడండి, వర్లీస్ అని కొత్త వెరైటీ ఇది.
ఓకే,
ఇది రేటు కూడా చాలా వీలు, 670 రూపాయలు పడుతుందమ్మా మనకి.
మనకి టెరకోట్ డిజైన్స్ తో వచ్చిన వల్లి శారీస్ అండి ఇవి. ఇవి చూడండి తొందరగా.
అవునమ్మా, ఇందులో నేను 560 రూపాయలు కూడా తయారు చేశాను, 700 రూపాయలు కూడా తయారు చేశాను.
ఓకే,
బ్లౌజ్ ఇదమ్మా, బ్లౌజ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ.
బా బ్లౌజ్ బాగుంది.
మీరు గమనించినట్టయితే చిన్నది అంతే, చిన్నది
సేమ్ మళ్ళీ డిజైనే అదే డిజైన్ బట్ ఇలా వచ్చింది అన్నమాట యూనిక్ గా.
చిన్నది చేసామాట అండి. ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయండి. వర్లీస్ లోనే రకరకాల డిజైన్, చాలా వెరైటీ ఉందమ్మా.
సార్ మనకి శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చి 560 రూపాయలు పడుతుందమ్మా.
ఇదే డిజైన్ డిఫరెంట్, ఇంకా డిఫరెంట్ కాస్ట్ లో చేశానంటున్నారు.
700 రూపాయల్లో చేశాను, 650 రూపాయల్లో చేశాను, మూడు రకాలుగా చేశానండి దీన్ని.
చూడండి మన క్యాటలాగ్ చూడండి, ఇలా ఉంటుంది శారీ. cotton sarees కూడా క్లాసీగా ఉండాలంటే భానుకు వచ్చేయాల్సిందే సార్.
రేట్ అయితే చాలా వీలమ్మా, ఎక్సలెంట్ ఉంటుంది అసలు డిజైన్.
చూసే వాళ్ళకి విసుగు రావాలి, వీడియో తీసే వాళ్ళకి విసుగు రావాలి తప్ప కాటన్ అలా వస్తూనే ఉంటుందండి లోపల నుంచి. ఎంతసేపు తీస్తారో
వృత్తి ఇది కదమ్మా, ఫస్ట్ నుంచి తండ్రి గారి నుంచి వచ్చింది. చాలా బాగుంటదమ్మా డిజైన్ చూడండి, అసలు ఎక్సలెంట్ డిజైన్ ఇది.
చూడండి. మనకంతా కూడా ఒక ఫారెస్ట్ లో వెళ్తే ఎలా ఉంటుందో ఫీలింగ్, ఆ ప్యాటర్న్ లో తీసుకున్నారన్నమాట డిజైన్ అంతా కూడా.
575 ఈ రేటుకి అసలు ఎక్కడ రాదు తల్లి ఈ క్వాలిటీలు, నాది పక్క. ఇదైతే
ఫ్యాబ్రిక్ పట్టుకుని మీరు ఆన్లైన్ లో కొనుక్కోవాలంటే మాకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలియదు కదా అని అయితే భయపడాల్సిన అవసరం లేదండి. భాను అంటే కాటన్, కాటన్ అంటే భాను. మీకు ఇక్కడ క్వాలిటీ విషయంలో మాత్రం ఆలోచించక్కర్లేదు. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం చెప్తున్నాము, డైరెక్ట్ లైవ్ లో చూసి తీసుకుంటే ఇంకా హ్యాపీ.
మేడం గారు ఇది కొత్త వెరైటీ అండి. ఇది కూడా కడీ ప్రింట్, చాలా బాగుంటది ఐటమ్, డిఫరెంట్ గా ఉంటది. ఇది ప్రింటింగ్ లో కడీ ప్రింట్ అండి. ఇది
కలర్ కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. గ్రే అండ్ ఎల్లో డిఫరెంట్ గా ఉంది.
చాలా చాలా
మనకి బార్డర్ అది పళ్ళు ఇంకా డిఫరెంట్ గా ఇచ్చాడు.
చాలా టాప్ అండి, సూపర్ ఉంటది మేడం గారు.
అసలు ఈ శారీస్ సార్ మెయిన్ మీ డిజైన్స్ గురించి ఒక మాట చెప్పమంటారు, నా ఒపీనియన్, నేను వీడియోస్ చేస్తాను కాబట్టి చిన్న పిల్లలు కూడా కట్టుకోవాలి అనిపించేలా ఉన్నాయి.
దీని బ్లౌజ్ కాంబినేషన్ ఉంటుంది చూడండి,
కాటన్ అంటే పెద్దవాళ్ళే కట్టుకుంటారు నార్మల్ గా, బట్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
అలా ఉంటది తల్లి. దీని కాస్ట్ కూడా అల్టిమేట్ కాస్ట్ అమ్మా ఇది 490 రూపాయలు. ఇది 490.
490.
ఈ రేట్ లో ఈ ఐటమ్ ఎక్కడ ఉండదమ్మా, అంత టాప్. ఇందులో మనకి ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉంటాయి, Number of designs colours ఉన్నాయండి.
okay,
నేను ఒక్కసారి అవి కూడా చూపెడతానండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఒక్కసారి, అసలు ఎటువంటి కలర్ కాంబినేషన్స్ ఎక్స్ట్రాడినరీ అండి, ఎక్స్ట్రాడినరీ.
ఇది పట్టు చీరలో వచ్చే కలర్ శారీలా ఉంది సార్ ఇది.
అసలు చాలా బాగుంటదమ్మా ప్రతిదీ పీస్ టు పీస్. మీరు ఏ పీస్ చూడండి అసలు చాలా టాప్ గా ఉంటదండి.
అసలు కాంబినేషన్స్ చాలా యూనిక్ గా ఉన్నాయండి. అంటే ఈ రెండింటికి కూడా కలర్ కాంబినేషన్ చేయొచ్చా అని అనిపించేలా ఉన్నాయి ప్రతిదీ కూడా.
మేడం గారు ఇది ఒక ఐటమ్ అమ్మ. ఈ ఐటమ్ కూడా చూడండి, స్టిచ్డ్ వస్తుంది, కాంతా స్టిచ్డ్ మోడల్ ఇది.
కాంతా వర్క్ డిజైన్ ఎలా ఉంటుందో మొత్తం అంతా డిజైన్ అంతా కూడా కాంతా వర్క్ వచ్చింది.
ఇలా ఉంటది, అలా ఉంటది. మీరు పళ్ళు అది చూసినట్టయితే మీకు తెలుస్తుందమ్మా. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటది, బార్డర్ వచ్చి ఇలాగ వస్తుంది తల్లి,
ఓకే, ఇంతకు ముందు వీడియో తీసినప్పుడు కూడా ప్రతిసారి అదే చెప్పానండి, బ్లౌజ్ కోసం శారీ తీసుకొచ్చేమో అన్నట్టు. అలాగే ఉన్నాయి కలర్స్, అలాగే ఉన్నాయి, ఇంకా ఎక్కువ కలర్స్ యాడ్ అయినాయి ఈ సారీ.
చాలా చాలా బాగుంటదండి ఐటమ్, డిఫరెంట్ గా ఉంటది. ఇందులో కూడా మనకి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి మేడం గారు.
సార్ దీని కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి 600 రూపాయలు పడుతుందమ్మా.
ఓకే, 600.
550 ఆ రేంజ్ లో ఉందమ్మా ఇది.
ఓకే, 550. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయండి.
550 అండి.
కలర్స్ ఒకసారి చూసేద్దాము.
చూడండి మేడం గారు, ఇందులో కలర్ చార్ట్
మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా కూడా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. ఇది మాత్రం ప్రతి ఆడియన్స్ గుర్తు పెట్టుకోవాలి.
కాంట్రాస్ట్ ఇచ్చి అంటారండి దీన్ని కూడా.
ఓకే,
ఇది మీకు చేతి కుట్టుళ్ళు ఎలాగుంటాయి అదే విధంగా
అది కాంతా వర్క్ డిజైన్స్ ఎలా స్టిచ్ చేశారో ఒకప్పుడు సేమ్ డిజైన్ అంతా కూడా చూడడానికి లుకింగ్ అలా ఉంది.
సేమ్ అలా వస్తుందండి మేడం.
సెల్ఫ్ కలర్ అండి. ఇప్పుడు దాకా అన్ని కాంట్రాస్ట్ చూసాం కదా.
అవును, సెల్ఫ్. దీని బ్లౌజ్ ఎక్స్ట్రాడినరీ మేడం గారు. అసలు మీరు చూసినట్టయితే
మనకి ఇక్కడ ఈ డిజైన్స్ లో ఒక కలరే యాడ్ అయిందండి ఇందులో. అదే కలర్ తో మనకి బ్లౌజ్ వచ్చింది. శారీ చాలా చాలా బాగుంది సార్. ఆ బ్లౌజ్ వేస్తేనే ఆ శారీకి అందమేమో అన్నట్లా ఉంది.
ఐటమ్ దీంట్లో సేమ్ నేను కలర్స్ ఇస్తానండి. Designs different different designs,
okay, అయిపోయి ఇంత కలర్ ఆప్షనా?
చాలా వెరైటీ ఉంటుందండి.
చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు సార్ ఇంత ఎక్కువ ఉంటే.
నెంబర్ ఆఫ్ వెరైటీ, చాలా బాగుంటుందండి ఐటమ్. మీకు అసలు డిజైన్ చూస్తే ఇది అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
అసలు ఏ కలర్ కా కలర్, ఏ డిజైన్ కా డిజైన్ యూనిక్ గా ఉన్నాయి.
ఇది ఒకటి చూడండి మేడం గారు, చాలా టాప్ ఉంటుంది ఇది.
వావ్, అసలు కలర్ చూడండి ఎంత బ్రైట్ గా ఉందో, దానిపైన డిజైన్ అంతే యూనిక్ గా ఉంది. మీకు
ప్లెయిన్ డైయింగ్ చేసి దాని మీద ప్రింట్ వేసేవండి.
ఎలా సార్ ఎలాగా?
ప్లెయిన్ డై చేసి దాని మీద ప్రింట్ అండి. ఇదంతా కూడా కడ్డీ మాట అండి. ఇది కడ్డీ ప్రింట్ అండి.
ఓకే ఓకే
ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు మాట. 2 టైమ్స్ చేయాలండి ఇది.
ఓకే. ఇప్పుడు ఈ కలర్స్ ఈ ప్రింట్స్ పోతాయని అనుకుంటారండి కాటన్ లో చాలా మంది, అసలు పొరపాటును కూడా పోవు.
అసలు ఫుల్ గ్యారంటీ అండి, ఫుల్ గ్యారంటీ మేడం. దాని బ్లౌజ్ చూడండి ఎంత యూనిక్ గా ఉందో,
వా, చాలా బాగుంది సార్ బ్లౌజ్, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్. మీకు బ్లౌజులు కూడానమ్మా దేనికి కూడా లైనింగ్ అక్కర్లేదు, చాలా హెవీ బ్లౌజ్ వస్తుందమ్మా, చాలా హెవీ వస్తుంది.
అసలు శారీ బ్లౌజ్ కూడా బాగుందండి. ఓకే, లైనింగ్ లేకుండా స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు అంటున్నారు.
అవునండి, లైనింగ్ అక్కర్లేదమ్మా.
పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళులో డిజైన్ ఇంకా యూనిక్ గా ఉంది. మనకి టెరకోట్ డిజైన్స్ ఎలా అయితే వస్తాయో సేమ్ ఆ డిజైన్స్ అన్ని కూడా బయట ప్రపంచం మీద ఉన్న ప్రతి వింత కూడా వీళ్ళ చీరలోనే కనిపిస్తుందండి. చాలా క్లాసీగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం.
470 రూపాయలు అలా పడుతుందమ్మా, 470.
470.
ఈ రేటుకి క్వాలిటీ ఎక్కడ దొరకదు మేడం గారు. ఇది ఇంకోటి కూడా అనుమానం ఉంటుంది నాకు, మేము తక్కువ రేటుకి అమ్మటం కూడా తప్పేనేమో అని. ఎందువల్లంటే బాగుంటుందా బాగుంటుందా అని అడుగుతారు కస్టమర్. అంటే తక్కువ రేటు ఉంటే బాగుంటుందా లేదా అన్నది చాలా తప్పు అమ్మా.
ఒకసారి బాగుంటుందో లేదో కొనుక్కుని పట్టుకెళ్ళి వాష్ చేస్తే తెలుస్తుంది.
అది నూలు నెంబర్ బట్టి ఉంటది, కేవలం నూలు నెంబర్ మాత్రమే.
చూడండి మనకి ఇందులో ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. అంటే అన్ని ఒకే డిజైన్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి, ఒకే డిజైన్స్ కూడా ఉన్నాయి. చాలా క్లాసీగా ఉన్నాయి శారీస్. కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. కాటన్ లో ఈ కాస్ట్ సమ్మర్ లో అయితే అవైలబిలిటీ ఉండదు ఎక్కడ కూడా.
మేడం గారు ఇది ఒకటి చూడండి అమ్మా, ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ ప్రింట్ స్టైల్, కానీ ఇది మన స్క్రీన్ ప్రింట్ అండి.
స్క్రీన్ ప్రింట్
స్క్రీన్ ప్రింట్ అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తానండి. దాని బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ పళ్ళు ఇచ్చానండి.
మీది ఏదైతే మీరు గోడౌన్స్ చూపించారో దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అంటే మనం చెప్పిన దానికి ఓహో ఇంత హ్యూజ్ కలెక్షన్ ఉంటుందని చూస్తే కానీ తెలియదు ఎవరికి.
అంటే యాక్చువల్లీ వీడియో తీసేటప్పుడు ఇంకోటి ఏంటంటేనమ్మా, చాలా మంది మనకు వీడియో ఎలా కావాల్సి ఉంటే అలా చేసేయచ్చు, అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయొచ్చు వీడియోలో.
ఓకే, అఫ్ కోర్స్ అవునండి.
కానీ కస్టమర్ వచ్చాక వాళ్ళకి వాస్తవం ఎంత అన్నది బాగా తెలుస్తుందండి.
విఎఫ్ఎక్స్ లో మిక్స్ చేసేంత నాలెడ్జ్ ఇంకా యూట్యూబ్ కి ఇక్కడ జనాలకి రాలేదు సార్, పర్వాలేదు.
లేదు మేడం గారు, ఇక్కడ చూసి ఏదో నాలుగు ఉన్న టాప్ 4 చీరలతోనే నేను వీడియో చేశాను అనుకోండి, కస్టమర్ వచ్చేటప్పటికి ఆ 4 అమ్మేశాను అనుకోండి,
అవునండి అవును, అవే కావాలని అడుగుతారు కూడా డెఫినెట్ గా.
మీరు వీడియో చేసిన వర్త్ ఉండదు.
అవునండి అవును.
సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర చాలా ఫాస్ట్ సేల్ ఉంటదండి. చాలా మందికి అది అర్థం కాదు. నాకు నెలల క్రితం ఉంది, 15 రోజుల క్రితం, 2 నెలల క్రితం వీడియోలు చూపించి ఈ చీర ఉందండి. నేను యాక్చువల్లీ నా దగ్గర అలా ఉండదండి.
ఏ వీడియో చూసినా సరే విత్ ఇన్ 1 వీక్ లో మీరు వస్తేనే శారీస్ అయితే దొరుకుతాయండి. లేట్ చేసి మీకు శారీస్ దొరకలేదు, ఆ శారీస్ అక్కడ లేవండి అని మళ్ళీ నాకు కామెంట్స్ పెడుతున్నారు.
అంతేనండి.
అందరికీ కూడా అంతే. ఎక్కడైనా ఒక ఇప్పుడు పెద్ద షోరూమ్ అయితే మీరు శారీ చూసారనుకోండి, నచ్చితే ఆ రోజు మర్నాడు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అదే చీర కావాలని అడగడం మీరు కూడా రాంగే కదా
నా దగ్గర ఎప్పటికప్పుడు, ఎందువల్లంటే నాకు వచ్చిన కస్టమర్లు రెగ్యులర్ గా వచ్చే వాళ్ళు ఎక్కువ అండి. అందువల్ల నేను ఎప్పుడు కూడా ప్యాటర్న్ డిఫరెంట్ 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 గా మార్చేస్తాను. నాది కేవలం మౌత్ పబ్లిసిటీ. నేను చాలా మూలకుంటాను, నేను చాలా మూలకుంటాను.
సార్. మౌత్ పబ్లిసిటీ అంటే ఇది మీ ఇవాళది కాదు, మీరు ఎన్నో తరాల నుంచి ఇదే బిజినెస్ లో ఉన్నారు కదా, కాటన్ మీద
అంతే అంతే మేడం గారు, అదే బేస్ అండి, మేసే అదండి. మా ఫాదర్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది.
పునాది స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి వెతుక్కుంటూ ఇక్కడ దాకా వస్తున్నారు సార్.
అంతేనండి. క్వాలిటీ మనం ఇవ్వాల్సిన క్వాలిటీ, గ్యారంటీ, రేటు, ఈ మూడు బేస్ చేసుకునే మేము ఇప్పుడు రీటైల్ చేస్తున్నాం తల్లి. పెద్ద వయసు వారికి చిన్న డిజైన్స్ అడుగుతున్నారు. ఇది చాలా బాగుంటదండి.
అవునండి,
రేటు కూడా చాలా తక్కువ, 550 రూపాయలు. చాలా మెత్తగా ఉంటదండి క్వాలిటీ, చాలా సాఫ్ట్ క్వాలిటీ. దీని బ్లౌజ్ కూడా మీకు
పెద్దవాళ్ళు చిన్న డిజైన్స్ అడుగుతున్నారు చూసారా. ఈ చిన్న డిజైన్ శారీస్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ శారీస్, ఎప్పటి నుంచో ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి.
అసలు మీకు పళ్ళు అది కూడా చాలా బాగుంటదండి మేడం గారు, చాలా నీట్గా ఉంటది.
వావ్, అసలు కలర్ ఎంత బాగుందో చూడండి, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ ఎక్కడికున్నా క్లాసీ.
దీనికి పెద్దవారికి కూడా కలంకారీ బ్లౌజులు వాడుతున్నారమ్మా, ప్రింటెడ్. ఇది ఇలా ఇచ్చారు.
వా, బ్లౌజ్ బాగా వచ్చింది సార్. నార్మల్ గా ఇలాంటి వాటికి చిన్న డిజైనే వస్తుంది, అలా కాకుండా కొంచెం యూనిక్ గా ఇచ్చారు.
దీని ప్లెయిన్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మనం, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు.
అవును, అంటే డిజైన్స్ కట్టకుండా ప్లెయిన్స్ కట్టుకునే వాళ్ళు కూడా కట్టొచ్చు, ఎందుకంటే చాలా చిన్న డిజైన్స్ వచ్చినాయి.
చాలా క్లాస్ గా ఉంటదమ్మా.
ఇలా కాకుండా నార్మల్ గా ఎక్కువ డిజైన్స్ వచ్చేసి కాటన్ లో కూడా కట్టలేరండి, ఇలా కడుతున్నారు బాగానే. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి మనకి బాగా.
చాలా వెరైటీ ఉంది మేడం గారు, ఇదంతా అందులో వెరైటీ.
శారీ కాస్ట్ ఎంత సార్ ఇది?
దీని కాస్ట్ వచ్చి మనకు 555 రూపాయలు, మనకు 500 రూపాయలు పడుతుంది.
ఓకే, 500 రూపీస్ అండి ఈ శారీ వచ్చేసి. కలర్ చూడండి ఎంత ఆప్షన్ ఉందో, ప్రతి దాంట్లోనూ కూడా కలర్ ఆప్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది.
చాలా బాగుంటదండి క్వాలిటీ. ఇందులోనే మీకు పెద్దవారికి సూట్ అయ్యేటట్లు గాలా బార్డర్ కూడా తయారు చేస్తున్నామండి. ఒక 3 డేస్ పడుతుంది, నెక్స్ట్ వీడియోలో చూపెడదాం.
ఓకే,
అంటే పెద్దవారికి ఓన్లీ బార్డర్, పైన అంతా కూడా ప్లెయిన్ కలర్, ఆ విధంగా కూడా ప్రింట్ వేస్తున్నాం.
డెఫినెట్ గా సార్. ఓకే,
ఆ విధంగా డైయింగ్లు చేసి బ్లాక్ ప్రింట్ లో కూడా అదే విధంగా సెంటర్ అంతా ప్లెయిన్ ఇచ్చి బార్డర్ పళ్ళు మాత్రమే ఇచ్చేటట్లుగా అవి కూడా తయారు చేస్తున్నాం. అవి కూడా మీకు 2-3 డేస్ లో అయిపోతుందండి. యాక్చువల్లీ ఏప్రిల్ నెల కదా, సేల్స్ అవి బయట దొరకదమ్మా, పెద్దవారికి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
బాగా ఫాస్ట్ సేల్స్ కూడా ఉంటాయండి. అది ఓకే
అందులో కూడా మేము వెరైటీ చూసాం, ఈ 2 days లో వచ్చేస్తుంది తల్లి అది కూడా తప్పకుండా.
ఓకే సార్, మళ్ళీ మళ్ళీ వీడియోస్ తప్పకుండా చేద్దాం.
ఓకే, thank you, నమస్తే.
వీళ్ళు హోల్సేల్గాను చేస్తారండి, అలాగే రిటైల్గా కూడా చేస్తారు. ఇక్కడ చూడండి, హోల్సేల్ బిజినెస్ కోసం వచ్చినటువంటి సింథటిక్ శారీస్ అనమాట. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత బాగున్నాయంటే శారీస్. వీడియో అయిపోయి నేను వచ్చేస్తుంటే లాస్ట్లో ఇవి వాళ్ళు సర్దుతున్నారండి. వాళ్ళు ఒకసారి ఆగమని మరి నేను వీడియో తీసాను కేవలం మీకు చూపించడం కోసం. అంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, దాంతోపాటు మీకు దగ్గరగా చూపిస్తాను ఒకటి రెండు చూడండి. ఇవి ఎలాంటి శారీస్ అనేవి మీకు క్లియరెన్స్ వచ్చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ శారీస్ మనకి హాట్ కేక్స్ అండి. ఈ టైప్ ఆఫ్ చిన్న లేస్ బార్డర్ లాగా వచ్చి వస్తాయి కదా ఈ శారీస్. అసలు ఎంత హ్యూజ్ స్టాక్ ఉందంటే నేను చూపించిన శారీస్ అన్నీ అవే, బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. ఇవి కూడా మనకి సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో దొరుకుతుంది. మన వ్యూయర్స్ అందరికీ కూడా ఇంకొక చిన్న విన్నపం అండి, ఇక్కడ పొరపాటును కూడా బార్గెనింగ్ అనేది అడగొద్దు. ఎందుకంటే బయట మార్కెట్తో పోలిస్తే చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తారు మ్యానుఫ్యాక్చరర్స్ కావడం వల్ల. మీరు కావాలంటే ఎక్కడైనా సరే ప్రైసెస్ కంపేర్ చేసి మరీ తీసుకోవచ్చు. Thank you, thanks for watching.